Hi, welcome to Kiran T V. Kodali Nani arrest, ఇది నిజమైన వార్త లేదా ఫేక్ న్యూసా? దీని మీద కొంత డిస్కషన్ చేద్దామని అనుకున్నాము. అసలు kodali nani arrest అనేది సడన్గా ఎందుకు పాపప్ అయింది సోషల్ మీడియాలో కానీ, లేకపోతే యూట్యూబ్లో అయితే కొన్ని ఛానల్స్ అంటే పాపులర్ ఛానల్స్ అండ్ కొంతమంది పాపులర్ జర్నలిస్టులు కూడా kodali nani arrest, అది కూడా కోల్కతాలో. కోల్కతా వరకు బాగానే ఉంది, ఆయన కొలంబో వెళ్తున్నాడు అని. కొలంబో ఎందుకు వెళ్ళాల్సి వస్తుంది? ఒకవేళ kodali nani గారు కనుక ఆయన దేశం దాటి వెళ్ళిపోవాలనుకుంటే ఎన్నో దేశాలు ఉండంగా కొలంబోనే ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చింది? ఇది ఇదైతే ఫేక్ న్యూసే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఫేక్ న్యూస్. అసలు ఈ న్యూస్ ఎలా వచ్చింది, కొలంబో అనే పాయింట్ ఎలా వచ్చింది, మనం కొంత సరదాగా డిస్కస్ చేద్దాం. కిరణ్ గారు నమస్తే.
సార్ నమస్తే సార్. ఇది ఇది అంద
kodali nani గారు వెళ్ళిపోతే వెళ్ళిపోయారు దేశం విడిచి, ఇది ఫేక్ న్యూస్ అని మనకి తెలిసింది.
ఆ,
బట్ కొలంబోనే ఆయన ఎందుకన్నారండి?
సార్ కొలంబోని కొల్లగొట్టేద్దాం అనుకున్నారేమో మరి, నాకు తెలియట్లేదు. అంటే ఆ, ఆయన
లేకపోతే కొలంబోలో క్యాజినోస్ ఎక్కువ ఉంటాయనే,
ఆ, అది అంటే ఎక్కడ లింక్ అవుతుందంటే ఆల్రెడీ kodali nani శ్రీలంక, గోవాలో, ఆ, బ్యాంకాక్లో క్యాజినోస్ బాగా ఎక్కువ సార్.
గుడివాడలో క్యాజినో చెప్ చేయటానికి కూడా అసలు అదే ఇన్స్పిరేషన్ అండి.
ఆ, గు- ఆ, చేశాడు అసలు. ఆ, ఆ, అసలు ఆ దేశాల కన్నా మనం ఎక్కడ వెనకబడ్డామని ఆయన చాలా కష్టపడి అక్కడ నిర్వహించాడు సార్. చాలా సూపర్ హిట్ కూడా చేశాడు. ఏ, చాలా లైట్గా అంటే ఇంత చేస్తున్న ప్రజలు నన్ను గుర్తించలేదని ఒక బాధ ఉంది సార్ ఆయనకు. క్యాజువల్ మీ ముంగటికి తీసుకొస్తే మీరు కొలంబోలకి ఇతర దేశాలకు వెళ్ళి మన మార్కద్రవ్యాన్ని అక్కడ ఖర్చు పెట్టే కన్నా ఇక్కడే ఖర్చు పెట్టుకొని దేశ అభివృద్ధికి నేను పాటుపడుతుంటే కానీ గుడివాడలో చేస్తే ఆయన్ను రకరకాలుగా గడ్డం గ్యాంగ్ అని, పా అంటే గుట్కా మంత్రి గుట్కా మంత్రి అని, బూతుల మంత్రి అని ఆయన విమర్శించారు సార్.
పాపం గుట్కా మంత్రి సార్. ఇప్పుడు క్యాజినో ఏర్పాటు చేయటం అనేది నిజంగా పాపం అక్కడున్న ప్రజల్ని కాస్త ఎంటర్టైన్ చేద్దామని అనుకున్నట్టున్నాడు ఆయన.
అవును అనుకున్నాను,
కాకపోతే మన రూల్స్ రెగ్యులేషన్స్కి వ్యతిరేకంగా ఉంది.
ఒప్పుకో. ఉమ్, ఉమ్.
మన రూల్స్ అవి వ్యతిరేకంగా ఉన్నాయి, కానీ ఆయన చేసింది కరెక్టే, అంతేనా?
కరెక్ట్. ఉమ్, ఉమ్. గోవాలో ఉంది సార్ క్యాజినో. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి ఎవరికి తెలియదు సార్ గోవాలో లేదని.
అవును.
అక్కడ చేస్తున్నారు, ఇక్కడ ఎందుకు చేయకూడదు సార్ గుడి వాళ్ళని మంత్రి గారి ఆలోచన అయి ఉండొచ్చు.
గోవా అదే అదే గోవా అసలు మన మన దేశమే, గుడివాడ మన దేశమే.
ఉమ్, ఉమ్, ఉమ్.
గోవాలో కరెక్ట్ అయింది, గుడివాడలో కరెక్ట్ ఎందుకు కాదు?
ఎందుకు ఎందుకు కరెక్ట్ కాదు ఉమ్.
సో ఇవన్నీ ఆయన పాపం కొలంబోలో
సార్ ఇవన్నీ ఊహాగానాలే, అంటే ఫేక్ న్యూసే ఒకవేళ అవుతే.
అవుతే అదే ఇప్పుడు కొలంబో రెగ్యులర్గా విజిటర్ అయ్యి ఉండొచ్చు, ఆయన రెగ్యులర్గా వెళ్ళి వస్తుండొచ్చు.
ఉమ్,
అసలు ఆ క్యాజినోనే ఇక్కడ అచ్చుగుద్దినట్టు అక్కడ జరిగే వ్యవహారాలని గుడివాడలో కూడా ఆయన దింపుండొచ్చు.
ఉమ్, ఉమ్.
అందుకనే ఆయన అరెస్ట్ విధానం అనేది కొలంబో వెళ్తుంటే పట్టుకుందాం అని చెప్పి ఎవరో ఫేక్ న్యూస్ అనేది స్ప్రెడ్ చేశారు.
ఫేక్ న్యూస్ సృష్టించ ఆ, ఆ. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ఇదే అంటున్నారు సార్, ఇది ఫేక్ న్యూసే
సో పాపం ఆల్మోస్ట్ అది కూడా ఫేక్ న్యూస్ అయ్యి ఉంటుంది
సార్. ఇలాంటి న్యూస్ ఎందుకు హల్చల్ చేస్తాయి అసలు, ఎందుకు ఉన్నట్టు?
సార్. బాధ్యతాయుతమైన జర్నలిస్టులు కూడా కొంతమంది అంటే అరెస్ట్ అవుతారా లేదా, వాళ్ళు చేసిన కొన్ని యాక్టివిటీస్కి ఈ గవర్నమెంట్ అనేది చేస్తుందా లేదా అనేది నిజంగా పక్కన పెడితే, నిజంగా ఈ ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయటం అనేది మాత్రం అంటే కొద్ది గంటల్లోనే, ఇప్పుడు ఒక నాలుగైదు గంటల నుండి హల్చల్ చేస్తుంది ఈ న్యూస్. కేవలం గంట కిందట మాత్రమే ఇది ఫేక్ న్యూస్ అని తెలిసింది. ఈ వీడియో చేసే టైంకి ఎగ్జాక్ట్లీ ఎయిట్ ఓ క్లాక్ అంటే సెవెన్ ఓ క్లాక్కి మనకి ఇది ఫేక్ న్యూస్ అని తెలిసింది. దాంతోపాటు కింద మనకి పాపులర్ ఛానల్లో వచ్చిన న్యూస్ కింద మనం మెసేజ్లు కనుక చూసినట్టయితే అసలు చెప్పాలంటే ఎనభై శాతం మంది ప్రజలంతా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనే చెప్పాలి.
అరెస్ట్ అవుతున్నాడు,
అరెస్ట్ అవుతున్నాడు, లేకపోతే ఇది ఇంకా థర్డ్ డిగ్రీ ఉపయోగించండి అని ఒకళ్ళు, ఇంకొకళ్ళు ఏమో అన్ని ఉన్న అన్ని డిగ్రీలు ఉపయోగించండి అని ఒకళ్ళు, డిగ్రీ లేని పర్సన్కి అన్ని డిగ్రీలు ఉపయోగించడం ఏంటి, ఏకంగా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చూపించండి అని ఒకళ్ళు.
అది ఈ మధ్యలోనే మీకు జాబు, మా జాబ్ బీకేశారు కదా అని బాధపడ్డాడు కూడా.
ఆయన ఆయన్ని ఒక యాంకర్ అడిగితే కొడాలి నాని గారిని మీరు ఏంటండి కనిపించలేదు, మరి అసలు మీరు ప్రతిపక్షం కదా అని అంటే, మా ప్రతిపక్షం ఏముంది, ఏమి లేదు, మా మా జాబే మీరు తీసేశారు కదా, ఏం చేస్తానంటే ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తే బాగుంటుంది అనేది ఎవరు చెప్పలేదు పాపం ఆయనకి.
ఒక న్యూస్ యాంకర్ అడిగితే ఎందుకు కనిపించలేదండి ఏంటండి అని అడిగారు. ఏం చేస్తా నేను కనిపించి అన్నాడు.
సరే, ఎనీహౌ క్యాజినోస్ మీద మంచి అవగాహన ఉన్న వ్యక్తి అని అందరూ భావించి, సో ఇప్పుడు ఆయన కొలంబో వెళ్ళిపోయాడు. కొలంబో చాలా ప్రసిద్ధి సార్. అక్కడ చాలా ఇప్పుడు అసలు చెప్పాలంటే పర్యాటక రంగం ఒకటి, క్యాజినోస్ మీద మాత్రమే శ్రీలంక ప్రజలు బతుకుతున్నారు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఆర్థికంగా కంప్లీట్గా డౌన్ఫాల్లో ఉంది శ్రీలంక.
శ్రీలంక.
సో ఆ క్యాజినోస్ ఆ వ్యవహారం కానీ అది కానీ అదంతా మళ్ళీ ఇక్కడే ఏదన్నా మళ్ళీ మొదలు పెట్టాలనుకుని అనుకున్నారా లేకపోతే ఇంకొకట అని చెప్పి కూడా ప్రజల కామెంట్స్ అనమాట. అందుకని యుఎస్ ఉంది, యూకే ఉంది, సరే ఇజ్రాయిల్ను ఇరాను వద్దులేండి, అవి ఇప్పుడు యుద్ధంలో ఉన్నాయి.
ఓ ప్రజల్లో సందేహాలు.
అవి కాకుండా రష్యా రష్యా కూడా వద్దులేండి. యూరోపియన్ కంట్రీస్ యూరోపియన్ కంట్రీస్లో మనకి ఒక్క ఉక్రెయిన్ తప్ప మిగతా కంట్రీస్కి ఎక్కడికైనా వెళ్ళే అవకాశం ఉంది. ఆయన ఇవన్నీ వదిలేసి కొలంబో అనగానే నాకు ఇది సరదాగా మీతో డిస్కస్ చేయాలనిపించింది. ఎవరు మనోభావాలు దెబ్బతీయడానికి కోసం అని కాదు, నిజంగానే క్యాజినోస్కి బాగా ప్రసిద్ధి కొలంబో. సో మేబీ అందుకని కొడాలి నాని కొలంబో రైమింగ్ కూడా కలిసింది అని చెప్పి వాళ్ళు అనుకున్నారేమో అని నా ఉద్దేశం.
అంటే కొడాలి నానికి కొడాలి నానికి లుక్అవుట్ నోటీసులు ఉన్నాయి నిజమేనా సార్?
లుకౌట్ నోసి నోటీసెస్ ఉన్నాయి అండ్ కొన్ని అవకతవకలు జరిగాయని పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అనేదే కదా అభియోగం మెయిన్గా. సో దాని మీద దేశం దాటి వెళ్ళకూడదనే నియమ నియమ నిబంధనలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. డెఫినెట్గా వల్లభనేని వంశీ గారు కానీ కొడాలి నాని గారు కానీ ఎక్కడికి దేశం దాటి అయితే వెళ్ళరు. ఇదంతా ఫేక్ న్యూస్ అని మనకు ఒక వన్ అవర్ కిందట చాలా క్లియర్గా క్లారిటీగా తెలిసిపోయింది.
అవునండి, ఫేక్ న్యూస్ ఎవరు నమ్మకండి. kodali nani kodali nani arrest కాలేదు, కొలంబోకి వెళ్ళలేదండి. ఇది ఒకటి గమనించుకోండి. నమస్తే సార్.
నమస్తే అండి.